రాజధాని రిపోర్ట్లో భారత కమ్యూనిస్టు పార్టీ తాడికొండ నియోజకవర్గం పరిధిలో తుళ్లూరులోని దామినేని శ్రీనివాసరావు ప్రాంగణంలో సిపిఐ జనరల్ బాడీ సమావేశం జరిగింది. సిపిఐ నాయకులు బెజవాడ యాకోబు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నేత ముప్పాళ్ల నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాబోతు ఈశ్వర్రావు, కోట మాల్యాద్రి, ముప్పాళ్ల శివశంకర్రావు, గుర్రంకొండ సత్యానందం, దేవుని దయ, చెన్నకేశవులు, రేపోడి శ్రీనివాసరావు, తోకల అనురాధ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగాన్ని నేనున్నటువంటి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలు పరిచినటువంటి పరిస్థితి, భారత రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తున్నటువంటి పరిస్థితి, నరేంద్ర మోడీ ప్రభుత్వం అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగ విలువల్ని మంటగలుపుతూ ఉంది. ఇవాళ దేశంలో సమానత్వం కానీ, సామాజిక న్యాయం కానీ, గ్రామీణ ప్రజలకి ఆత్మగౌరవం కానీ ఈ వ్యవస్థలో లేకుండా పోయింది. అందువల్ల సిపిఐ జాతీయ స్థాయిలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన సామాజిక న్యాయం, సమానత్వం, ఆత్మగౌరవం వీటిని కాపాడాలనే నినాదంతో దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద డిమాండ్ చేస్తూ ప్రదర్శనలు చేయబోతున్నాం. రెండోది, రైతాంగం ఢిల్లీని పద్నాలుగు మాసాలు లక్షలాది మంది దిగ్బంధన చేస్తే పద్నాలుగు మాసాలు పది లక్షల మంది పైన దేశ ప్రజలకి క్షమాపణ చెప్పిన మోడీ రైతులకి గిట్టుబాటు ధరల చట్టాన్ని తీసుకొస్తానని చెప్పి.